భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పిలుపు మేరకు ఈరోజు ఇల్లందు కొత్త బస్టాండ్ ఆవరణంలో ప్రయాణికులు పోలీసులు ఆధ్వర్యంలో డిఎస్పి చంద్రభాను, సిఐ బత్తుల సత్యనారాయణ మాదక ద్రవ్యాల వలన కలుగుతున్న దుష్పరిణామాలతో పాటు సైబర్ నేరగాళ్లపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిఎస్పి మాట్లాడుతూ అతి చిన్న వయసు నుంచి యువతి మాదక ద్రవ్యాల వలన చిక్కుకొని తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, మాదక ద్రవ్యాల వినియోగం, విక్రయాలు సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయన్నారు. 2-3 నెలల క్రిందట గంజాయి సేవించిన తమ శాఖకు ఇచ్చిన ప్రత్యేకమైన కిట్లు పరీక్షతో పసిగడతామని డిఎస్పి తెలిపారు. బస్టాండ్లోని మహిళా ప్రయాణికులు మాదక ద్రవ్యాలు, సైబరు నేరాలపై డిఎస్పి అవగాహన కల్పించి గోడ పత్రికను ఆవిష్కరించారు.
కూడా ఎస్పీ గారి రోహిత్ రాజా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇల్లందు బస్టాండ్లో ఒక అవగాహన సదస్సు మారక ద్రవ్యాల మీద నిర్వహించడం జరిగింది. దానికి పబ్లిక్ వాళ్ళకు అవగాహన ఏంటంటే, చిన్న వయసులో పిల్లలు గాంజాయికి, మత్తు పదార్థాలకు అలవాటై వేరే వేరే క్రైమ్లలో ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి ఆ మత్తు పదార్థాలు ఎవరు సేవించకుండా, అమ్మకుండా, కొనేటోళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వమని చెప్పేసి మేము చిన్నపాటి అవగాహన సదస్సు చేశాం. ఈ సదస్సులో అందరికి ఇంటిమేషన్ ఇచ్చాం. ఎవరైనా ఎక్కడైనా ఏమైనా సేవిస్తే మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, మా ఎస్ఐ గారు, సిఐ గారు నెంబర్ కూడా ఇచ్చాం. అట్లాగే డయల్ 100 కాల్ అయితే మీకు ఫ్రీగానే ఉంది. ఆ 100 కాల్ ఫోన్ చేసినా మేము వచ్చేసి వాళ్ళని ఎక్కడున్నా మేము పట్టుకోవడానికి చెప్తాం. వాళ్ళు పేర్లు చెప్తే వాళ్ళ పేర్లను కూడా మేము చెప్పకుండా గోప్యంగా ఉంచుతాం. ఇదంతా మన ఇల్లందు డివిజన్ పోలీసులు మరియు పబ్లిక్ అందరూ మాకు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం. అంత ముందులాగా హాస్పిటల్ పోవడం, ఇది చేయడం జరుగుతుంది. అలాంటిది ఏం లేదు. ఇప్పుడు సపరేట్ మాకు కూడా కిట్లు ఇచ్చిండ్రు. ఎవరైనా గాంజా తాగినా, గత 2-3 నెలల్లో తాగినా కూడా మేము వాళ్ళని కిట్ ద్వారా కనుక్కోవచ్చు. ఆ టెస్ట్ చేస్తే, వాళ్ళ యూరిన్ టెస్ట్ చేస్తే వాళ్ళని పట్టుకొని మేము స్ట్రేట్ అవే వాడు గాంజా తాగిన అని చెప్పేసి నిర్ధారించి వాడిని ఆ సెక్షన్లో కూడా కేసు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవడైనా సేవించి నాకు తెలియదులే అని చెప్పేసి ఉన్నా కూడా పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాంటి జరగకుండా చూడాలని చెప్పేసి.